Welcome to JS ruchi channel. ఈ వీడియోలో Koramenu iguru రుచిగా సింపుల్గా ఎలా వండాలో తెలుసుకుందాం. ముందుగా మార్కెట్ నుండి బ్రతికి ఉన్న కొరమేనులను తెచ్చుకుని వాటిని శుభ్రం చేసి ముక్కలు కోసి బాగా కడిగి ఈ విధంగా ప్రక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూరకు సరిపోయే 4 ఉల్లిపాయలు, 4 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ప్రక్కన పెట్టుకుని ఉల్లిపాయలను చిన్నగా ఈ విధంగా ముక్కలు కోసుకుని అలాగే టమాటా ముక్కలు కూడా ముక్కలుగా కోసి ప్రక్కన పెట్టుకోండి. కూర ఏ దాకలో వండాలనుకుంటున్నారో అందులో కొరమేను ముక్కలను వేసి ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, పచ్చిమిరపకాయలను, కొత్తిమీరను చేప ముక్కలపై వేసి సరిపడా గల్లుప్పు, 2 స్పూన్ల కారం వేసి నూనె కొంచెం కొంచెం వేస్తూ ముక్కలు కలిసేంతగా నూనె పోసుకుని ఈ విధంగా బాగా కలిపి ఉంచండి. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని దానిలో ముందుగా కోసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసి కొంచెం నీళ్లు పోసి బాగా పిసుకుతూ ఈ విధంగా కలపండి. వచ్చిన చింతపండు టమాటా రసాన్ని తీసి చేప ముక్కలపై పోసి బాగా కలిపి స్టవ్ వెలిగించి దాకను స్టవ్పై పెట్టి స్టవ్ను సిమ్లో పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వండి. కూరలో నీళ్ళన్నీ ఎగిరిపోయి కూర ఈ విధంగా ఉడికేంత వరకు ఉంచి కూరను దించి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని అన్నంలో వేసుకుని తినేయండి. ఇంతే, కొరమేను చేపల ఇగురు రెడీ. ఈ కూర మీకు నచ్చితే ఓ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.